Hi hello viewers, welcome to our channel. ఈరోజు మన స్పెషల్ మజ్జిగ పులుసు. మజ్జిగ పులుసు అంటే చాలామందికి చాలా ఇష్టం కదా. మరి ఈ మజ్జిగ పులుసు మా నాన్నమ్మ గారి స్టైల్లో మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరి మజ్జిగ పులుసుకి మనమైతే కర్డ్ని తీసుకోవాలి. ఫ్రెష్గా ఉండాలి, పుల్లగా ఉండేది కాకుండా ఫ్రెష్గా ఉండే కర్డ్ అయితే బాగుంటుంది. మనం వన్ కప్ కర్డ్కి వన్ కప్ వాటర్ వేసుకోవాలి. అలాగే అయితే బాగుంటుంది. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. ఇదిగోండి, ఈ విధంగా మనం మజ్జిగని ఇలాగ చిలికేసుకోవాలి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనకి one one and half cup water పడుతుంది. ఇదిగో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. మరీ చిక్కగా ఉన్నా బాగోదు. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. One one and half cup water కంటే ఎక్కువ వేసుకోకూడదు. ఇది ఇలా మనం చిలికేసుకొని ఇందులో మనకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని ఇందులో మనం కొంచెం ఆయిల్ వన్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే చిన్న ఆనియన్ ముక్కలు వేసుకొని అలాగే చిల్లీస్ కూడా వేసుకోవాలి. రెడ్ చిల్లీ ఒకటి, అలాగే కరివేపాకు మస్ట్ అండ్ should అండి. కరివేపాకు లేకపోతే బాగోదు. ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంతమంది ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకుంటారు, ఇంగువ వేసుకుంటారు. కానీ అవి వేస్తే ఆ టేస్ట్ అంతా పోతుంది, ఆ ఫ్లేవర్ వేరే ఫ్లేవర్ వచ్చేస్తుంది. సో నేను ఎల్లుల్లిపాయ ఇంగువ అవాయిడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, పావు టీ స్పూన్ ఉంటుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకుని జస్ట్ ఒక్కసారి ఇలాగా మనం కలిపేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ ఉంది చూసారా, అంటే మనం చిలుక్కుని రెడీగా పెట్టుకున్నాం ఆ మజ్జిగని ఇందులో వేసేసుకోవాలి. మన ఫ్లేమ్ అయితే వెంటనే ఆఫ్ చేసేసుకోవాలండి, ఫ్లేమ్ మీద అస్సలు ఉంచకూడదు. ఇప్పుడు మెయిన్ సీక్రెట్ వచ్చి ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. మనం వేయించుకున్నప్పుడు ఆనియన్స్ కాదండి, ఇప్పుడు మనం రా ఆనియన్స్ అంటే పచ్చి ఉల్లిపాయ ముక్కలు అన్నమాట. చిన్నగా ముక్కలు తరుక్కొని ఇందులో వేసుకోవాలి. దీనివల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఆ క్రంచీనెస్ సూపర్గా ఉంటుంది ఉల్లిపాయలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా నాన్నమ్మ గారు అయితే ఇలాగే చేసేవారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు చేసి పెడితే నాకైతే కళ్ళలోంటి నీళ్ళు వచ్చేసేవి, తినకూడదు ఇష్టం లేక. ఇప్పుడు నా ఫేవరెట్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చింది కదా. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే మజ్జిగ పులుసు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Please share, like, comment. Thanks for watching.